టెక్,ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దిగ్గజ కంపెనీల ఫౌండర్లు, సీఈఓ లకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఈ రాత్రికి డిన్నర్ పార్టీ ఇవ్వనున్నారు. ఈ పార్టీకి Bill Gates, Tim Cook, Zuckerberg, Pichai, Satya Nadella, Altman తదితరులు హాజరు కానున్నారు. ఇక్కడ ఒక విశేషం ఏమిటంటే మస్క్ మాత్రం ఆహ్వానం అందలేదు. ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత మస్క్కు కీలక పదవి ఇచ్చిన సంగతి తెలిసిందే. తర్వాత ట్రంప్కి మస్క్కి మధ్య ఇద్దరికీ చెడింది. దీంతో మస్క్ను ట్రంప్ దూరం పెడుతూ వస్తున్నారు. కాగా ట్రంప్ ఈరోజు రాత్రికి ఇస్తున్న డిన్నర్ పార్టీకి సైతం మస్క్ను ఇన్వైట్ చేయలేదు. ట్రంప్ను కాదని మస్క్ తన ప్రాబల్యాన్ని కొనసాగించగలరా అన్నది వేచి చూడాల్సిందే.